నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీలో కొత్త ఉత్సాహం నెలకొందని చెప్పుకోవచ్చు. రెండు నెలల క్రితం భారీ ఓటమి చవి చూసిన తర్వాత తొలిసారిగా కార్యకర్తలు క్యాడర్లో జోస్ ఉత్సాహం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. జగన్లో కూడా ఆత్మవిశ్వాసం పెరిగిందని కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. అందుకు కారణం లేకపోలేదు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, స్థానిక సంస్థలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి botsa satyanarayana గెలుపు ఏకగ్రీవం కావడంతో వాళ్ళ అంటే క్యాడర్లో ఆనందోత్సవాలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ముందు నుంచి కూడా టీడీపీ నేతలు, కూటమి నేతలు అక్కడ అభ్యర్థిని నిలబెడతారు. వాళ్ళకు బలం లేకున్నా కూడా ప్రలోభాలకు అదేవిధంగా ఫిరాయింపులకు తెరలేపి ఖచ్చితంగా కూటమి నేతలు అభ్యర్థిని నిలబెడతారని భావించినప్పటికీ కూడా చివరి నిమిషంలో టీడీపీ కూటమి నేతలు అభ్యర్థి ఎంపిక విషయంలో, అభ్యర్థి నిలబెట్టే విషయంలో వెనక్కి తగ్గారు. సో వాళ్ళు వెనక్కి తగ్గడానికి జగన్మోహన్ రెడ్డి అంటే పార్టీకి ఉన్నటువంటి బలమే కారణం కావచ్చు. ఆరు వందల ఓట్ల పైచులకు బలం వాళ్ళకు ఉంది. కేవలం కూటమి నేతలకు రెండు వందల ఓట్ల బలం మాత్రమే ఉంది. ప్రస్తుతం ఈ పరిణామాల దృష్ట్యా వైఎస్ జగన్ మళ్ళీ ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఆయనను ఆయన దగ్గరికి కూడా నేతలు వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్నటి అంటే ఓటమి తర్వాత ఇప్పటి వరకు నేతలు పెద్దగా ఆయనను కలిసినటువంటి సందర్భాలు లేవు. ఒకటి రెండు సందర్భాల్లో తప్ప మిగిలిన కలిసినటువంటి సందర్భాలు లేవు. అదే సమయంలో మీడియా ముందుకు వచ్చినటువంటి అంటే దాఖలాలు కూడా లేవు. ఇప్పటికైతే కొంతమంది కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, అనిల్ కుమార్ యాదవ్ లాంటి నేతలు అయితే ఇప్పటివరకు ఎక్కడా మీడియా ముందుకు వచ్చినటువంటి సందర్భాలు లేవు. వీరంతా అంటే వీరితో పాటు అధికార పార్టీ నేతలు కూడా జగన్ను కలిసేందుకు ఉత్సాహం చూపుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే జనంలో ఒక రకమైనటువంటి వ్యతిరేకత వచ్చిందని కూడా వైసీపీ నేతలు భావిస్తున్నటువంటి నేపథ్యంలో విశాఖ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకోవడం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్లో కొత్త రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చినట్టయింది. ముఖ్యంగా కీలక నేత, సీనియర్ నేతగా ఉన్నటువంటి botsa satyanarayana గెలుపుతో గెలుపు గెలుపొందడంతో పాటు శాసన మండలిలో అంటే ఇప్పుడు అసెంబ్లీలో ఎలాగూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి శాసన మండలిలో ఖచ్చితంగా వాళ్ళు అంటే ప్రతిపక్ష హోదా శా శాసనమండలి పక్ష నేతగా botsa satyanarayana ఉండబోతున్నారు. శాసనమండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం ఎక్కువగా ఉంది, వాళ్ళదే అక్కడ పైచేయిగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అసెంబ్లీలో పెట్టినటువంటి బిల్లులు ఖచ్చితంగా శాసనమండలిలో ఆ బిల్లులు పాస్ కావాలంటే మెజారిటీ సభ్యుల బలం ఉండాలి. ఆ మెజారిటీ సభ్యుల బలం ఇంకా రెండు రెండు నుంచి మూడేళ్ల వరకు కూడా ఫిరాయింపులకు పాల్పడితే తప్ప టీడీపీ కూటమికి ఉండేటువంటి అవకాశాలు లేవు. సో ఇటువంటి నేపథ్యంలో శాసనసభకు వెళ్ళినా కూడా మైక్ ఇవ్వరని కూడా ఇప్పటికే వైసీపీ నేతలు చెబుతున్నారు. అక్కడ కూడా తమను అంటే అవమానించే విధంగా వాళ్ళు మాట్లాడతారని చెప్పుకొస్తున్నారు. సో ఇటువంటి అన్ని ఈక్వేషన్స్ నేపథ్యంలో botsa satyanarayana గెలుపు అనేది ఇప్పుడు వైసీపీ నేతలకు అతిపెద్ద బూస్టప్గా చెప్పుకోవచ్చు. ఇక ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పటికే ఆ కార్యకర్తలు, పార్టీ నేతలపై జరుగుతున్నటువంటి దాడుల నేపథ్యంలో వారి కుటుంబాలను ఓదార్చేందుకు డిసెంబర్ ఐదారు జనవరిలో కూడా ఆయన యాత్రకు ప్లాన్ చేసుకుంటారని కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నే అంటే మళ్ళీ తాడేపల్లికి క్యూ అంటే నేతల క్యూ పెరిగింది అని చెప్పుకోవచ్చు. ఆ జగన్లో కూడా కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. నిన్నటికి నిన్న అంటే అంటే విశాఖ సంబంధించినటువంటి నేతలతో ఒక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో కూడా చాలా కీలక వ్యాఖ్యలు జగన్ చేశారు. రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే, మళ్ళీ మనకు మంచి రోజులు రానున్నాయి. కొంత హరాస్మెంట్, కొంత ఇబ్బందులు మనకు మనల్ని గురి చేస్తారు. ఖచ్చితంగా వాటన్నిటిని తట్టుకొని ముందుకెళ్దాం. అందులో భాగంగానే మనం visakha mlc స్థానం గెలుపొందడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. అధికారంలో ఉన్నటువంటి ఆ కూటమిని తట్టుకొని మనం గెలుపొందామంటే ఇది ఖచ్చితంగా మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు కావచ్చు, క్యాడర్లకు కావచ్చు బూస్టప్నిచ్చేటువంటి విషయంగానే చెప్పుకోవచ్చు. ఇక కా అంటే ఆ ఓటమి తర్వాత నియోజకవర్గానికి దూరంగా ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా త్వరలోనే జగన్ సమావేశం నిర్వహించబోతున్నారని తెలుస్తుంది. ఆ సమావేశం తర్వాత పార్టీ కార్యక్రమాలను స్పీడ్ స్పీడప్ చేసే విధంగా, అదేవిధంగా ప్రజలకు వాళ్ళు ఇచ్చినటువంటి సిక్స్ గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో ఆ వాటి అమలు విషయంలో ప్రభుత్వంపై ఒత్తిడి తేవడం, ప్రజా సమస్యలను ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, అదేవిధంగా గతంలో ఆ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు వైఎస్ జగన్ చేసినటువంటి పోరాటాల విధంగానే ఇప్పుడు కూడా అంటే ప్రణాళిక ప్రణాళిక ఉండేలా కూడా ప్లాన్ రూపొందిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అందులో భాగంగా పార్టీలో ప్రక్షాళన, అదేవిధంగా చేర్పులు మార్పులు, పార్టీలో చేర్పులు మార్పులు కూడా జరు జగన్ స్వయంగా చూస్తున్నారు. జగన్ స్వయంగా పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి మాత్రం విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికతో ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఊపు తెచ్చిందని చెప్పుకోవచ్చు. మళ్ళీ పార్టీలో కొత్త ఉత్తేజాన్ని విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక విజయం వాళ్ళను అంటే వరించినట్టయింది. ఇక అంటే వెనక్కి తగ్గేది లేదన్న రీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జనంలోకి వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఇది అతిపెద్ద విజయంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దారుణ ఓటమి, నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి వేళ, అదేవిధంగా నూట అరవై ఐదు సీట్లతో కూటమి అధికారంలో ఉన్నటువంటి సమయంలో విశాఖ ఎమ్మెల్సీ స్థానాన్ని చాలా వ్యూహాత్మకంగా పకడ్బందీ వ్యూహాలతో ఆయన కైవస కైవసం చేసుకున్నారు. పక్కా ప్రణాళికతో ముందుకెళ్లారు. అందులో భాగంగానే పార్టీ సీనియర్ నేతను, ఎంతమంది ఉన్నప్పటికీ కూడా పార్టీ సీనియర్ నేతను, ఉత్తరాంధ్రకు చెందినటువంటి కీలక నేతను botsa satyanarayana రంగంలో దింపి జగన్ సక్సెస్ అయ్యారు. ఇదే ఊపును కంటిన్యూ చేస్తూ ప్రజల్లోకి వెళ్ళాలని కూడా జగన్ ప్లాన్ చేస్తున్నట్టు మనకు సమాచారం.